ఆదిలాబాద్ జిల్లా భిన్న సంస్కృతులు, భిన్న సంప్రదాయాల కూడలి. అంతేకాదు, విభిన్నమైన చేతి వృత్తులను తమ జీవనాధారం చేసుకుని జీవనం కొనసాగిస్తున్న వృత్తి కళాకారులకు కూడా నిలయం. తమ తాత తండ్రుల కాలం నుండి కుల వృత్తిపై ఆధారపడి బతుకు బండిని నెట్టుకొస్తున్న వారు కూడా ఉన్నారు. అందులో మేదరులు అని పిలువబడే మహేంద్రులు ఒకరు. వీరి కుల వృత్తి వెదురుతో వివిధ రకాల ఉత్పత్తులను తయారు చేయడం, వాటిని విక్రయించడం ద్వారా వచ్చే ఆదాయంతో జీవనోపాధిని పొందుతున్నారు. ఇలా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కొన్ని వందల కుటుంబాలు ఉన్నాయి. అయితే ప్లాస్టిక్ వస్తువుల వినియోగం పెరగటం, నాణ్యమైన వెదురు లభించకపోవడం వంటి కారణాలతో వారి ఆశలు సన్నగిల్లుతున్నాయి. దీనికి తోడు పురుషులు ప్రత్యామ్నాయ వృత్తులు, ఉద్యోగాలలోకి మారిపోతుండటంతో వృత్తిదారుల సంఖ్య కూడా రాను రాను తగ్గుముఖం పడుతోంది. కానీ మహిళలు మాత్రం నేటికి అరకొర వసతుల నడుమ తమ కులవృత్తిని కొనసాగిస్తూ తమ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ మహేంద్రులు ముఖ్యంగా వెదురుతో తడకలు, గంపలు, శాటలు, ఇంకా ఇతర గృహ అవసర అలంకరణ వస్తువులను తయారు చేస్తారు. వీటికి అడవిలో లభించే నాణ్యమైన వెదురును వినియోగిస్తారు. తోటలో పెంచే వెదురు లభిస్తున్నప్పటికీ వీటి తయారీకి అడవిలో లభించే వెదురు శ్రేష్టమైందని చెబుతున్నారు. కానీ అటవీ అధికారుల ఆంక్షల కారణంగా వెదురును తెచ్చుకోలేకపోతున్నామని వాపోతున్నారు. మరోవైపు ప్రజలు ప్లాస్టిక్ వస్తువులను ఎక్కువగా వినియోగిస్తుండటంతో తమ ఉత్పత్తులకు గిరాకీ తగ్గిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అన్నీ తట్టుకుని వస్తువులు తయారు చేసినా వినియోగదారులు బేరమాడి తగ్గిస్తుండటంతో గిట్టుబాటు కాకున్నా వారడిగిన ధరలకు విక్రయించాల్సి వస్తోందని అంటున్నారు.
ఇగో ఇది అమ్మి ఇది చేసినాము, ఇది ఎంత కంటే అడుగుతారు. ఆ? అది ఒక ఇరవై రూపాయలు అంటే చెప్తాం, పదిహేను రూపాయలకైతే ఇది లేకుండా మరిపోతుందట. ఆ? చూడు ఇక అలా బాధలు.
ప్లాస్టిక్ వాడకం ఎక్కువ అయింది, అందుకు మా మేదరి పని
ఆ. ప్లాస్టిక్ బాగానే చాటలు, గుల్లలు, గంపలు అన్నీ అయినాయి. మన మేదరులకి లాస్ ఉన్నాయి.
ప్లాస్టిక్ వాడకం ఎక్కువ అయింది. ఇప్పుడు మొత్తం ప్లాస్టిక్ వాడకం వల్ల మేదరి పని మీద మొత్తం ఇంట్రెస్ట్ తేలిపోయింది. ఎవరు చేస్తలేరు, తీసుకుంటలేరు. మేము చేసిన వాళ్ళు కూడా అవి అక్కడనే అమ్ముడు పోక ఇబ్బందులు పడుతున్నాము. ప్లాస్టిక్ ను కొంచెం తగ్గించేటట్టు చూడండి. మాకు ఎంత వెనుకబడ్డోళ్ళకైనా సహకారం లేదు, చేసేటోళ్ళకి కూడా బంద్ అయ్యే పరిస్థితులు అవుతున్నాయి. గవర్నమెంట్ మార్కెట్ లో బొంగు కూడా మాకు ఫ్రీగా వచ్చేటట్టు చూడండి.
వివిధ కులవృత్తుల వారికి వివిధ రకాల ఉచిత పథకాలను అందజేస్తున్న ప్రభుత్వం తమకు ఉచితంగా వెదురును సరఫరా చేయాలని కోరుతున్నారు. తమ వృత్తిని ఐటీఐలో ఒక ట్రేడ్గా ప్రవేశపెట్టి ఈ వృత్తిని కాపాడాలని మహేంద్రులు కోరుతున్నారు.